ఆయన దాన్ని ముందుకు తీసుకొని పోతూ ఈరోజు ఏదో ఈరోజు ఏదో chandrababu నాయుడు సమక్షంలో ఈరోజు ఏదో పెద్ద బిల్డప్ ఇచ్చినారు. ఏదో రిలయన్స్ అరవై ఐదు వేల కోట్లు అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి ఈరోజు బిల్డప్ ఇచ్చినారు. దాని దాని పునాది పడింది ఆ రోజే. ఆ దాని తర్వాతనే ఫిబ్రవరి రెండో తారీఖు, ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసంలో వాళ్ళు ఎనిమిది ప్రాజెక్టులు, ఎథనాల్ ప్రాజెక్టులు వాళ్ళు ఆల్రెడీ బయో ఎథనాల్ ప్రాజెక్టులను వాళ్ళు స్టార్ట్ చేస్తూ, రిఫైనరీ స్టార్ట్ చేస్తూ ఎనిమిది ప్రాజెక్టులు అప్పుడే స్టార్ట్ చేసినారు ఫిబ్రవరి మాసంలో. మరి ఏ దానికైనా బిల్డప్పే. ఆదిత్య మిట్టలు ఒరిస్సాలో లక్ష నాలుగు వేల కోట్లతో ఇరవై నాలుగు మిలియన్ టన్నుల స్టీల్ ప్లాంట్ అక్కడ కడతా ఉన్నారు. chandrababu నాయుడు అంటాడు, లోకేష్ లోకేష్ chandrababu నాయుడు కొడుకు. ఆంధ్ర రాష్ట్రంలో లక్ష అరవై ఒక్క వేల కోట్లతో పదిహేడు మిలియన్ టన్నుల steel green field steel plant అనకాపల్లికి వచ్చేస్తా ఉంది అని చెప్పి చెప్తాడు. అసలు ఆయనైనా ఎన్ని కడతాడు? ఆయన లోకేష్ అనే వ్యక్తి ఆ స్టేట్మెంట్ ఇచ్చిన వెంటనే ఒరిస్సా ఒరిస్సా మంత్రి అక్కడి నుంచి బీజేపీ మంత్రి వెంటనే ఆయన నుంచి రివర్స్ స్టేట్మెంట్, వాళ్ళు అక్కడ పోవడం లేదు, మా దగ్గరే ఉన్నారు, లక్ష నాలుగు వేల కోట్లకు సంబంధించిన ప్లాంట్కు సంబంధించి వాళ్ళు ఆల్రెడీ పనులు మొదలు పెట్టారు ఇప్పుడే అని చెప్పి. అంటే ఆడ లక్ష నాలుగు వేల కోట్లు, ఈడ లక్ష అరవై ఒక్క అరవై ఒక్క వేల కోట్లు ఎవరు చెవులు పూలు పెడతా ఉన్నారు? తీరా పెట్టేటోడిని చెడగొడుతున్నారు. సజ్జన్ జిందాల్ ఫౌండేషన్ స్టోన్ ఫోటో చూపించమా సజ్జన్ జిందాల్ది. తీరా ఇది సజ్జన్ జిందాల్ కడపలో ఐదు మిలియన్ టన్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆయన ఫౌండేషన్ స్టోన్. ఈ సజ్జన్ జిందాల్ బెదరగొడుతున్నారు. ఏమైనా జత్వానీనా గిత్వానీనా ఎవరితోనైనా ఈయన మీద కేసు పెట్టించి వచ్చేటోడిని కనీసం కట్టేటోడిని బెదరగొట్టి పంపిస్తా ఉన్నారు. రాను రానిది ఒక బిల్డప్, వచ్చేటోడిని పంపిస్తా ఉన్నారు కేసు, దొంగ కేసులు పెట్టి ఒక హ్యాబిచువల్ అఫెండర్కు సపోర్ట్ చేస్తూ. ఇది ఇలా ఇండస్ట్రియల్ పాలసీ. నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది ఇటులోని చూసినప్పుడు. రెండు వేల పద్నాలుగు నుంచి chandrababu పాలనలో ఇంకోటి చేద్దాం, ఇంకో ఇంకొక కంపారిజన్ చేద్దాం. పవర్ పవర్ డిస్కాములకు సంబంధించి ఒకసారి కంపేర్ చేద్దాం. రెండు వేల పద్నాలుగు నుంచి ఐదేళ్ల chandrababu గారి పాలనలో పవర్ డిస్కామ్ కంపెనీలు నష్టాలు చూద్దాం. ఇంతకుముందు పెట్టిందేమ్మా పవర్ కంపెనీ నష్టాలను ఒకసారి చూద్దాం. chandrababu నాయుడు గారి హయాంలో పవర్ కం పవర్ డిస్కాములకు నష్టాలు chandrababu నాయుడు గారు గద్దె ఎక్కక మునుపు ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల కోట్లుంటే ఈయన అధికారంలోకి దిగే నాటికల్లా పవర్ డిస్కాములకు సంబంధించిన లాసులు, నష్టాలు ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదహైదు కోట్లకు ఎగ్గబాకినాయి. ఇరవై రెండు వేల కోట్ల రూపాయల నష్టాలు కేవలం chandrababu నాయుడు గారి పీరియడ్లో రిజిస్టర్ అయింది. మా హయాంలో ఎంత ఎఫిషియెంట్గా మేము డిస్కాములు నడిపినాము అని అంటే కేవలం మూడు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే అదనంగా పెరిగినవి. దీనికి అవార్డు ఇవ్వాల. ఎవరు? chandrababu నాయుడు గారు అనే వ్యక్తి ఏ రకంగా నడుపుతా ఉన్నాడు సంస్థలను, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏ రకంగా సంస్థలు నడుపుతా ఉందని. అడిషనల్ లాసెస్ వైఎస్ఆర్సీపీ హయాంలో కేవలం మూడు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు. అదే chandrababu నాయుడు గారి హయాంలో అడిషనల్ లాసెస్ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు. ఈ రెండో కంపారిజన్ ఇంకోటి చూద్దాం. చంద్రన్న వెలుగులు అంటారు, చంద్రన్న జిలుగులు అంటారు, చంద్రన్న మెరుపులు అంటారు కదా. ఇంకో కంపారిజన్ కూడా చూద్దాం. chandrababu నాయుడు గారి విద్యుత్ కంపెనీ అప్పులు. ఇక విద్యుత్ కంపెనీ అప్పులు రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడు గారి అధికారంలోకి రాకమునుపు ఇరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై రెండు కోట్ల రూపాయలు మాత్రమే ఉంటే డిస్కాములకు సంబంధించిన అప్పులు chandrababu నాయుడు గారు దిగిపోయే టైం సమయానికల్లా ఆ అప్పులు ఏకంగా ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్లకు ఎగబాకినాయి డిస్కామ్ అప్పులు. అంటే chandrababu నాయుడు గారి హయాంలో యాభై ఆరు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు డిస్కాములను అప్పుల పాలు పెంచాడు. ఏకంగా కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అంటే వార్షిక యాన్యువల్ గ్రో వార్షిక growth rate, compounded annual growth rate, సగటు యాన్యువల్ గ్రోత్ రేట్ ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం పెరిగింది. అదే వైఎస్ఆర్సీపీ హయాంలో, మా ప్రభుత్వ హయాంలో మా ప్రభుత్వ హయాంలో డిస్కాముల అప్పులు ఎంత పెరిగినాయి అని అంటే ఎనభై ఆరు వేల కోట్ల నుంచి లక్ష ఇరవై రెండు వేల కోట్లకు పెరిగినాయి. అంటే ముప్పై ఆరు వేల కోట్లు పెరిగినాయి. కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అంటే సగటు యావరేజ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఎంత అని చూస్తే ఏడు పాయింట్ రెండు ఎనిమిది శాతం మాత్రమే. ఆయన హయాంలో ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం పెరిగితే మా హయాంలో కేవలం ఏడు పాయింట్ రెండు ఎనిమిది శాతం మాత్రమే పెరిగాయి.